క్రీడాకారుల్ని ప్రోత్సహించాలని మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు క్రికెట్ టోర్నమెంట్ అరేంజ్ చేయడం జరిగింది అది కూడా మన నలభై రెండు వార్డుల నుంచి నలభై రెండు టీంలు తీసుకోవడం జరుగుతుంది నలభై రెండు పదకొండో తారీఖుని లాంచ్ లాంచవు అలాగే క్లోజింగ్ డేటు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు పుట్టినరోజు పుష్కరించుకొని క్రీడాకారులందరూ కూడా ఏదైతే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దా ఒక కమిటీ ఏర్పరచుకున్నారో ఆ కమిటీ ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని ఆ రోజు క్లోజింగ్ డేటుగా నిర్ణయించడం జరిగింది ఈ నలభై రెండు వార్డుల్లో కూడా రెండు మూడు రోజుల్లో మాకు టీము పదహారు మంది టీములు ఇవ్వాలి ఏదైతే వార్డు ఉందో ఆ వార్డులో ఉన్న ఆధార్ కార్డు ప్రకారంగా ఆ వార్డు కమిటీ ఉండాలి టీం ఉండాలి తప్ప పక్క వార్డు నుంచి తీసుకోకూడదని ఒక నిబంధన పెట్టారు కనుక ఈ క్రీడాకారులను ప్రోత్సహించే ఈ రీతిలోను ఇప్పటికే ఆల్రెడీ మనకి షెటిల్ టోర్నమెంట్ నేషనల్ వైజుడ్గా చేయడం జరిగింది మొన్న ఏమో స్టేట్ వైజుడ్గా చేశారు ఇప్పుడు నేషనల్ వైజుగా కూడా చేయడం జరిగింది అన్ని స్టేట్ల నుంచి కూడా వచ్చి మన బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం ముగి ముగించారు ఇవాళ రాజమండ్రికి వెన్నీ తెచ్చేలాగా రాజమండ్రి కళాకారులందరినీ కూడా క్రీడాకారులు కూడా ప్రోత్సహించే విధంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ముందుకు వెళ్తున్నారు వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ కూడా క్రీడాకారులను ప్రోత్సహించి ఏదైతే క్రీడాకారుల్లో నేషనల్ ఆడిన వాళ్ళందరినీ కూడా అలాగే దానిపైన ఆడిన వాళ్ళు కూడా ఏ ఎగ్జామ్ లేకుండా స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్గా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ప్రక్రియ కూడా తీసుకుంది కాబట్టి క్రీడలో అతి ముఖ్యం పిల్లలందరికీ కూడా కష్ట నష్టాలు ఊర్కులు అన్నీ ఉంటాయి దానికి అనుగుణంగా ఇవాళ ఏదైనా రెండు టీములు పార్టిసిపేట్ చేస్తే ఒక టీం ఓడిపోయిందంటే గెలుపు వాడటం మనకి అలవాటు పడతారు రేపు పొద్దున ఆ టీము నెక్స్ట్ టైంకి ఫస్ట్ ప్లేస్లో వచ్చేలాగా కష్టపడేలాగా ఇది ఇది కూడా రేపు ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కూడా మరొకసారి ట్రై చేసుకునేలాగా ఎందుకంటే పిల్లలు డిస్టర్బ్ అయ్యి చాలామంది ఎగ్జామ్ పోయిందని ఇలా బాగా చదివాలో రావట్లేదు అని చెప్పి చిన్న చిన్న తెలిసి తెలియని ఆ విధంగా చూసేటంసేస్తున్నారు ఆ యూనిట్ కూడా లేకుండా గెలుపు ఓటమికి నాందిగా ఈ క్రీడాకాలను ప్రోత్సహిస్తే రేపు పొద్దున్న ఆరోగ్యకరంగాను ప్లస్ చదువు సంధ్యలో కూడా ముందుకెళ్ళేలాగా ఈ వ్యవహారం సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేద్దాం ఎందుకంటే విన్నర్స్కి స్వయంగా ఆయనే యాభై వేల రూపాయలు అనౌన్స్ చేశారు అలాగే రన్నర్స్ కూడా ముప్పై వేల రూపాయలు గిఫ్ట్ అనౌన్స్ చేయడం జరిగింది కనుక అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఎవరు ప్రతిభ వాళ్ళని చూపించుకొని ఇది ఫస్ట్ ప్రైజ్ నాకే రావాలన్న విధంగా అందరూ ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను నాగిరెడ్డి వాసుగారు ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని మన వెంకటేష్ కానివ్వండి చేపల రాజు చేపలరాజు చిన్ని వీళ్ళందరూ కూడా ఆర్గనైజింగ్తో క్రీడాకారులందరికీ కూడా ప్రోత్సహించేలాగా క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఎందుకంటే వాసుగారు ఎంతచేపు కూడా ఏం ఆలోచిస్తూ ఉంటారంటే అన్ని రంగాల వారిని కూడా ప్రోత్సహించాలా వాళ్ళ ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనతో ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఉదాహరణ తీసుకోవాలనుకుంటే మహిళలందరికీ కూడా సంక్రాంతి రోజున ముగ్గులు పోటీలు పెట్టి వారికి అందరికీ కూడా ప్రతి డివిజన్ నుంచి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజు థర్డ్ ప్రైజు అలా ఇస్తూ ఉండేవారు ఈసారి ఫోర్త్ ప్రైజ్ ఫిఫ్త్ ప్రైజ్ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా యువకులందరినీ ప్రోత్సహించడం కోసం వీళ్ళకందరికీ కూడా ప్రతి డివిజన్ నుంచి ఒక్కొక్క క్రికెట్ టీములు తీసుకొని వీళ్ళందరితో కూడా క్రికెట్ టోర్నమెంట్స్ అరేంజ్ చేస్తూ ఉన్నారు వారికి కూడా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు యువకులు ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మన గౌరవ శాస్త్ర సభ్యులు ఆదిరేడు వాసు